Praise Lord, హల్లెలూయా. దేశ ప్రజల క్షేమం కొరకు ఈరోజు లైవ్లో ప్రార్థించడానికి, వీక్షించడానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రార్థించండి, దైవదీవెనలు పొందండి. ఆమేన్.
వందనాలు.
వందనాలమ్మా. ప్రార్థన.
స్తోత్రం నాయన తండ్రి, పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. గొప్ప దేవుడా, మీ స్తోత్రాలయ్యా. మీ ఘననామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు, మీ పరిశుద్ధ నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నావు తండ్రి. లైవ్ ప్రార్థన బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నావు నాయన. అయ్యా, ఈ లైవ్ ప్రార్థన కూడా దీవించండి ఆయన, ఆశీర్వదించండి. లైవ్ ప్రార్థన ద్వారా మా దేశానికి, మా ప్రజలకి అయ్యా ఇదిగో మేలు కలగట సహాయం చేయండి, రక్షణ కలగట సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నానికి ఎలా ప్రార్థించాలో కూడా నేర్పించి సహాయం చేయండి. నడిపిస్తున్న తండ్రి గారితో తోడుగుండండి. లైవ్ లో ప్రార్థన చేస్తున్న బిడ్డలతో తోడుగుండండి. ఇప్పుడు వరకు ప్రార్థించిన బిడ్డలను బట్టి మీ స్తోత్రాలు, ఇంకా చేయబోయే బిడ్డలతో కూడా మీరే తోడయ్యండి, సహాయం చేయమని వేడుకుంటున్నాం. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇగో మా భారతదేశాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. మా దేశం చుట్టూ కూడా మీ కాపుదలు మీ కంచేయండి. మా దేశాన్ని మీ క్షేమం దయచేయండి, భద్రత దయచేయండి, సస్యశ్యామలంగా మార్చండి. మా దేశంలో ఉన్న నూట నలభై ఐదు కోట్ల ప్రజానికాన్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాలు దయచేయండి, రక్షణ దయచేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇగో మా దేశంలో ఉన్న నాయకులు, పాలకులు, అధికారులందరినీ కూడా మీ చేతుల్లో పెడుతున్నాం. నిత్యం వాళ్ళ కోసం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రార్థించే వాళ్ళకి కార్యం చేసే దేవుడు, అధికారులకు నాయన అయ్యా అయ్యా నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన తండ్రి. అయ్యా అయ్యా మీ జ్ఞానం దయచేయండి తండ్రి, మీ ఆలోచన దయచేయండి తండ్రి నాయన. మీ దైవికమైన జ్ఞానాన్ని వాళ్ళకి అనుగ్రహించి సహాయం చేయండి. మంచి పాలన చేయటానికి నాయన, నీతి పాలన పరిపాలన చేయటానికి సహాయం చేయండి అయ్యా. ఆ పావాలు పాలన అంతట్లో కూడా మీ తోడుగుండి సహాయం చేయమని వేడుకున్నాం. వాళ్ళకి మంచి ఆరోగ్యాలు మీ దయచేయండి తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించి సహాయం చేయండి. వాళ్ళందరిలో ప్రేమ దయచేయండి, ఐక్యత దయచేయండి, సమాధానం దయచేయమని వేడుకుంటున్నాం. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా దేశ ప్రధాని గారిని దర్శించండి, రాష్ట్రపతి గారిని దర్శించండి, కేంద్ర మంత్రులను దర్శించండి, ఎంపీలను దర్శించండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు. రాష్ట్ర గవర్నర్లు, ముఖ్యమంత్రులను దర్శించండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి అధికారిని మీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా వాళ్ళలో నీతి న్యాయం కలిగి ప్రవర్తిస్తా సహాయం చేయండి, మంచి పాలన చేయండి, సహాయం చేయండి అయ్యా. అయ్యా అయ్యా నాయకులు, పాలకులు నాయన అన్యాయం, అవినీతి నాయన అక్రమాలు లేకోకుండా సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. గొప్ప దేవుడా మీ సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా నాయన తండ్రి. అయ్యా అయ్యా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా మీ సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా నాయన. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా దీవించండి. రాష్ట్రాల చుట్టూ మీ కాపుదల ఉంచండి, మీ కంచేయండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. తెలంగాణ రాష్ట్రాన్ని దీవించండి, అక్కడ ముఖ్యమంత్రి గారు నాయన టీం అందరినీ దీవించండి. అక్కడ కూడా నాయన మంచి పాలన జరగటాన్ని ప్రోత్సహించండి. ప్రజల అవసరతలు అక్కర్లన్నీ కూడా నాయన ప్రభుత్వం ద్వారా తీర్చబడటానికి ప్రోత్సహించండి, సహాయం చేయండి. మీ స్తోత్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రేమ సమాధానం దయచేయండి తండ్రి. అయ్యా అయ్యా ఉన్న సమస్యల నుంచి కూడా విడిపించండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా కరెంట్ సమస్య, నీటి సమస్య, ఇంకే సమస్యలు ఉన్నాయా నాయన, ఆ సమస్యల నుంచి అయ్యా విడుదల పొందుకుంటానికి కూడా ప్రోత్సహించండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం. పరిశుద్ధాత్మదేవ మీ సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు అయ్యా. అయ్యా మా ఆంధ్ర రాష్ట్రం చుట్టూ కూడా మీ కాపుదల ఉంచండి, మీ కంచేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. అయ్యా ఇక్కడ ముఖ్యమంత్రి గారిని ఆయన టీం అందరినీ పెట్టుకోవడానికి నాయన మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. అయ్యా మంచి పాలన ఇక్కడ జరగటానికి ప్రోత్సహించండి, సహాయం చేయండి నాయన. ప్రజల అవసరాలు అక్కర్లన్నీ కూడా నాయన తీర్చబడటానికి ప్రోత్సహించి సహాయం చేయండి అయ్యా. ఇగో మా రాష్ట్రంలో నగరాలు, పట్టణాలన్నీ అభివృద్ధి చెందతా సహాయం చేయండి. మా రాష్ట్రంలో జిల్లాలు, మండలాలు అభివృద్ధి చెందతా సహాయం చేయండి. ఇరవై ఆరు జిల్లాలు దీవించండి తండ్రి. ఇరవై ఆరు జిల్లాల చుట్టూ మీ కాపుదాలు ఉంచండి, మీ కంచండి ఆయన. ఇరవై ఆరు జిల్లాల్లో ప్రజలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా జిల్లాల్లో ఉన్న అయ్యా నాయన పాలకులు, అధికారులు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు అయ్యా. అయ్యా కలెక్టర్లను జ్ఞాపకం చేసుకో తండ్రి అయ్యా నాయన. అయ్యా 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 జిల్లాల్లో ఉన్న కలెక్టర్లు, విఆర్ఓ, ఎంఆర్ఓ నాయన, జడ్పీ చైర్మన్ అధికారులు నాయన ప్రజలకు మంచిగా సేవ చేయటం సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ జ్ఞానం వాళ్ళకి దయచేయండి, మీ ఆలోచనలు వాళ్ళకి దయచేయండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. గొప్ప దేవుడా మీరు సహాయం చేయండి. మా రాష్ట్రంలో ప్రభా నాయన తండ్రి అయ్యా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందతా సహాయం చేయండి తండ్రి నాయన. అమరావతి నిర్మాణం జరగట సహాయం చేయండి అయ్యా. కేంద్రం ప్రత్యేక నాయన ప్యాకేజ్ ఇవ్వట సహాయం చేయండి. ప్రత్యేక హోదా ఇవ్వటం సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ ఆత్మదేవా మీ సహాయం చేయండి నాయన. అయ్యా అయ్యా మీ స్తోత్రాలు. ఇక మా రాష్ట్రంలో అన్ని రంగాలు దీవించబడాలయ్యా. మరి ముఖ్యంగా నాయన తండ్రి అయ్యా విద్యారంగం వైద్య రంగాన్ని మీరు దీవించండి అయ్యా. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన తండ్రి అయ్యా గొప్ప దేవుడా మీ స్తోత్రాలు. పరిశుద్ధ ఆత్మదేవా మీ సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ స్తోత్రాలు. ఇగో గవర్నమెంట్ హాస్పిటల్ దీవించండి, ప్రైవేట్ హాస్పిటల్ దీవించండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన గవర్నమెంట్ హాస్పిటల్ అయినా పేదలకు మంచి వైద్యం నాయన అందించబడతాన్ని ప్రోత్సహించండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు నాయన అయ్యా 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 నీ స్తోత్రాలు. పరిశుద్ధ ఆత్మదేవా మీ సహాయం చేయండి అయ్యా. అయ్యా వాళ్ళకి నాయన అక్కడ ప్రభా గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభా మంచి వైద్యం అందాలయ్యా, మంచి మెడిసిన్ ఇవ్వటానికి కూడా ప్రోత్సహించండి, సహాయం చేయండి తండ్రి. Aarogyasri one nought eight one nought four అంబులెన్సులు కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకున్నాం గొప్ప దేవుడా మీ స్తోత్రాలు అయ్యా. అయ్యా గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభావ పేద గర్భిణీ స్త్రీలకు కూడా నాయన అయ్యా మంచి వైద్యం అందాలయ్యా. అయ్యా గర్భిణీ స్త్రీలకు నాయన ప్రభుత్వం మంచి మందులు మంచి పౌష్టికాహారం ఇవ్వటానికి కూడా ప్రోత్సహించండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. గర్భిణీలకు సుఖకాంతులు దయచేయండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లిస్తున్న బిడ్డలు లేని వారి గర్భఫలాలు దయచేయండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్న పరిశుద్ధ ఆత్మదేవా మీ సహాయం చేయండి తండ్రి నాయన. అయ్యా అయ్యా ఇదిగో నాయన మీ స్తోత్రాలు. స్కూల్స్ కూడా దీవించండి అయ్యా, గవర్నమెంట్ స్కూల్స్ దీవించండి అయ్యా. గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకునే బిడ్డలు మీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళకి మంచి నాయన అయ్యా అయ్యా నాణ్యమైన చదువు అందించబడతాన్ని సహాయం చేయండి తండ్రి అయ్యా. ప్రభుత్వం ద్వారా నాయన వాళ్ళకి అందిస్తాను నాయన అయ్యా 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 చెందవలసిన సహాయం అంతా కూడా ప్రభ నాయన వాళ్ళకి చెందటాన్ని సహాయం చేయండి ప్రభా. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన తండ్రి అయ్యా అయ్యా మీ స్తోత్రాలు అయ్యా. వాళ్ళకి నాయన ఇక ఫీజు రియంబర్స్మెంట్ అందటాన్ని సహాయం చేయండి. ఇక నాయన స్కూల్స్ చేస్తున్నారు, బుక్స్ నాయన అయ్యా యూనిఫామ్ ప్రభా బిడ్డలకు నాయన ఏమేమైతే నాయన అవసరాలు ప్రభా అయ్యా అయ్యా గవర్నమెంట్ స్కూల్లో చదివే బిడ్డలందరూ కూడా కావాల్సిన ప్రతి అవసరత మీరు తీర్చండి. ప్రభుత్వం ద్వారా వాళ్ళకి అందించబడతాన్ని ప్రోత్సహించండి, సహాయం చేయండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ప్రైవేట్ స్కూల్స్ కూడా దీవించండి, కాలేజీలు దీవించండి ప్రభా. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. అయ్యా బిడ్డల చదువుల్లో తోడుగుండి సహాయం చేయండి తండ్రి. ఇక నాయన మళ్ళీ నాయన జూన్ మాసం నాయన స్కూల్స్ కాలేజీలు చేస్తున్నారు తండ్రి. మీ స్తోత్రాలు అయ్యా. అయ్యా బిడ్డలకు అవసరతలు అక్కర్లు మా నాయన మీరే తీర్చండి తండ్రి. మీ స్తోత్రాలు. ఎంతో ఖర్చులతో కూడుకున్న ఇవాళ చదువులు ప్రభా అయ్యా తల్లిదండ్రులు భారం లేకోకుండా సహాయం చేయండి. మళ్ళీ సంవత్సరం అంతా నాయన ఆ బిడ్డల చదువుల్లో మీ తోడుగుండి సహాయం చేయండి అయ్యా. ప్రయాణ రాకపోకలు నాయన మీ తోడుగుండాలి. వెళ్ళి వచ్చి వాహనాల చుట్టూ కూడా మీ కాపుదాలు ఉంచండి, మీ కంచేయండి, సహాయం చేయండి తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధ ఆత్మదేవా మీ సహాయం చేయండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు. గొప్ప దేవుడా మీ సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. అయ్యా అయ్యా నీ స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవ సహాయం చేయండి. అతివృష్టి అనావృష్టి నుంచి కూడా విడిపించండి. ప్రకృతి వైపరీత్యాల నుంచి విడిపించండి. తుఫాన్లు, వరదలు, సునామీల నుంచి విడిపించండి. భూకంపాలు, అగ్ని ప్రమాదాల నుంచి విడిపించండి. సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన తండ్రి. అయ్యా అయ్యా రైతులు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ స్తోత్రాలు అయ్యా. వాళ్ళ ప్రకృతి నష్టాల నుంచి నాయన విడుదల దయచేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతో నాయన అయ్యా అయ్యా నీ స్తోత్రాలు అయ్యా. పండించిన పంట చేతికి రాక నాయన రైతులతో నష్టపోతున్నాడు తండ్రి. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన తండ్రి. అయ్యా అయ్యా ప్రకృతి నష్టాల నుంచి విడిపించండి అయ్యా. కష్టపడి పంట చేతి రావటం సహాయం చేయండి. రైతు సంతోషిస్తా సహాయం చేయండి తండ్రి. ఇగో నాయన అయ్యా రైతులకు ఎరువుల మందులు నాయన, పురుగుల మందులు ప్రభుత్వం సబ్సిడీ ధరకు నాయన సప్లై చేయట సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పంటలను పాడు చేసే చీడ పసర పురుగుల నుంచి కూడా విడిపించండి, సహాయం చేయండి అయ్యా. అయ్యా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు నాయన అయ్యా తయారు చేసే వాళ్ళు కూడా దర్శించి మీ భయం వాళ్ళల్లో దయచేయండి. ఆహారం కల్తీ, మందులు కల్తీ చేసే వాళ్ళని దర్శించండి అయ్యా. వాళ్ళతో మీరు మాట్లాడండి, మీ భయం వాళ్ళల్లో దయచేయమని వేడుకుంటున్నాం నాయన తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం పరిశుద్ధ ఆత్మదేవ అయ్యా మీరు సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కృపగల దేవా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పాడి పంటలు దీవించండి నాయన, ఫల వృక్షాలు దీవించండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు అయ్యా. సకాలంలో వర్షాలు పడటానికి కూడా కృప చూపించి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా మీరు సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. అయ్యా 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 నీకు స్తుతులు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా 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 నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇగో నాయన మా రాష్ట్రంలో నాయన పోలవరం ప్రాజెక్టు పనుల్లో మీ తోడుగుండి సహాయం చేయండి అయ్యా. ఆ పనులు సకాలంలో నాయన కంప్లీట్ అవటం సహాయం చేయండి అయ్యా. ఆ పనులు కంప్లీట్ అవుతే నాయన తండ్రి అయ్యా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా ఇగో నాయన సాగునీరు సాగునీరు ప్రభ నాయన తండ్రి అయ్యా అయ్యా కొన్ని వేల మందికి ప్రభ పుష్కలంగా అందుతం చేస్తున్నారు తండ్రి. ఆ పనుల్లో తోడుగుండండి అయ్యా. ఇగో కేంద్రం ద్వారా అందాల్సిన సహాయం కూడా అందటానికి కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా మీరు సహాయం చేయండి. విశాఖ ఉక్కు విషయంలో కూడా సహాయం చేయండి తండ్రి అయ్యా.